Welcome to R K Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళు నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం మాందొడ్డి గ్రామం నుంచి బోయ పెద్ద సుంకన్న గారు అమ్మకానికి పెట్టారు. ఒకటి వచ్చేసి రెండు పళ్ళలో ఉంది, మరొకటి వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. రెండు పళ్ళది రెండు పళ్ళకు వచ్చి నెల అవుతుంది. మరి అదేవిధంగా నాలుగు పళ్ళది నాలుగు పళ్ళకు వచ్చి నెల అవుతుంది. మరి యాభై ఎనిమిది అరవై సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళు నాలుగు పళ్ళ కోడెలు, యాభై ఎనిమిది సైజులో ఉన్నటువంటిది నాలుగు పళ్ళలో ఉంది, అరవై సైజులో ఉన్నటువంటిది రెండు పళ్ళలో ఉంది. రేటు విషయానికి వస్తే టూ ల్యాక్స్ ఫ్రెండ్స్. మరి రెండు లక్షలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, nine three four seven five two double four two six, తొమ్మిది మూడు నాలుగు ఏడు ఐదు రెండు నాలుగు నాలుగు రెండు ఆరు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే బోయ పెద్ద సుంకన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు అయితే మనకు టైర్ బేటా కూడా వేసి చూపించడం జరిగింది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే మరి యొక్క రెండు పళ్ళు నాలుగు పళ్ళ కోడెలు మరి ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.